ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు కొల్హాపూర్ నుంచి గోవాకు స్టార్ట్ అయ్యామన్నమాట. గోవాకు స్టార్ట్ అయ్యే ఎందుకు అంటే అది ఘాట్ ఏరియా కాబట్టి అప్పటికి లంచ్ టైం అయిపోతే జంబోటీలో ఆగాము. అది చిన్న విలేజ్ అన్నమాట. అంటే హోటల్స్ అనేవి చిన్న చిన్నగా ఉన్నవి. సో అన్నీ చూసి చూసి ఇక్కడ లోక్ ప్రియ ఈ హోటల్కి వచ్చాము. చాలా అంటే ఈ ఉన్న దాంట్లో ఇది బాగుంది. సో మనకు అప్పుడు వర్షం పడుతున్నా నేను అది షూట్ చేశాను అనమాట. అందుకే తడిసిపోతున్నాను, చిన్న చిన్న చినుకులు పడుతున్నవి. సో ఈ లోక్ప్రియ హోటల్లో వెజ్ అండ్ నాన్ వెజ్ కూడా దొరుకుతుంది. మా పిల్లలు ఎగ్ ఫ్రైడ్ రైస్ తిన్నారు, బాగుంది అని చెప్పారు. నేను వెజ్ థాలీ తీసుకున్నాను. ఓకే, అంత పెద్ద క్లాసిక్ అనిపించకపోయినా కానీ చాలా చాలా బాగా అనిపించింది. ఇక ఈ ఏరియా అంటే ఇది చిన్న విలేజ్ కాబట్టి ఇక్కడ మాత్రమే చిన్న చిన్న హోటల్స్ ఉంటవి. ఇన్ కేస్ మీరు కొల్హాపూర్ నుండి కనుక స్టార్ట్ అవుతే తప్పకుండా అక్కడనే లంచ్ ప్యాక్ చేసుకొని వస్తే, ఎందుకు అంటే మనకి ఇది ఘాట్ ఏరియా కాబట్టి ఫాస్ట్గా వెళ్ళలేము. మనకి ఇక్కడ మళ్ళీ ఎక్కడ ఏమి దొరకవు. కాబట్టి లంచ్ ప్యాక్ చేసుకుని వస్తే ఒక చోట ఆగి మనం లంచ్ చేసుకొని వెళ్ళొచ్చు అనేది నా ఒపీనియన్. మీకు అనిపిస్తే కనుక అలా చెయ్యండి. సో మనం ఇక్కడికి చెప్పాను ఇదివరకు చెప్పినట్టు కార్లో వెళ్తేనే ఆ వ్యూ అనేది మనము ఆస్వాదిస్తామండి. లేదు ఫ్లైట్లో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా వెళ్ళము, చూడలేమన్నమాట. ఇప్పుడు మనము ఇక ఈ ఏరియా వచ్చి చోర్ల ఘాట్ అంటారనమాట. ఇది చాలా క్లౌడ్ ఏరియా. మనము చూడ్డానికి అంతా పొగ మంచేమో, మంచు కురుస్తుందేమో అక్కడ అనుకుంటాము. అది వచ్చేసి త్రీ ఓ క్లాక్ ఆ టైంలో అనమాట. అసలు వెహికల్స్ కూడా కనబడవు, అందరూ ఫుల్గా లైట్స్ వేసుకొని వస్తున్నారనమాట. ఈ చోర్లఘాట్ ఏరియా చాలా అందమైన ఏరియా. గోవాకు వచ్చిన వాళ్ళు మళ్ళీ టూ వీలర్ తీసుకొని మనము తీసుకోవడానికి టూ వీలర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందన్నమాట. మనం పెట్రోల్ అవి వేయించుకొని ఇక్కడికి వచ్చేసి ఫోటో షూట్ చేసుకుంటారట. I mean new marry couple అయినా కానీ ఈ ఫొటోస్ బాగా అంటే ఈ అంటే ఈ వాతావరణము, ఈ గ్రీనరీ ఆస్వాదించాలి అనుకున్న వాళ్ళు టూ వీలర్ పైన మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఈ వాతావరణాన్ని అంతా బాగా చూసి ఫొటోస్ దిగి వెళ్తారట. సో ఇదంతా క్లౌడ్ ఏరియానే. మనం చూస్తే మంచు కురుస్తుందేమో అనుకుంటాము, కాదు, ఇదంతా మనం అంత హైట్ లో ఉన్నామన్నమాట. ఈ చార్లఘాట్ చోర్లఘాట్ ఏరియాలో ఇదంతా మేఘాలే, ఇదంతా కనిపించేదంతా మేఘాలే. మనకి ఎలా అంటే రోడ్డు రోడ్డు పైకి మేఘాలు వచ్చాయా అని అనిపిస్తుంది అనమాట.
అసలు వెహికల్స్ అయితే ఫుల్ లైట్స్ ఆన్లో ఉంటది, అంత ఫాస్ట్గా కూడా వస్తుంటది. ఏరియా అంతా ఘాట్ ఏరియా, అంత గ్రీనరీ, ఒక దట్టమైన అడవుల మధ్యన ఈ చోర్ల ఘాట్ ఏరియా అన్నమాట. సో ఇక్కడంతా ఫోటోషూట్ కోసము అన్ని వాటర్ ఫాల్స్, ఇక్కడ చిన్న చిన్న వాటర్ ఫాల్స్, ఇవన్నీ మనము వెళ్తూ వెళ్తూ ఇవన్నీ చూస్తూ వెళ్ళడానికే నేను కార్ అని ప్రిఫర్ చేశాను అనమాట. మనము ఫ్లైట్లో వెళ్ళినా ట్రైన్లో వెళ్ళినా ఇవన్నీ మిస్ అవుతాము. కాకపోతే ఆ ట్రైన్లో వెళ్తే మనక ఇదేంటి దూద్ సాగర్ అనేది మనము అది చూడొచ్చు. ఇలా కార్లో వెళ్తే అది మాత్రం మిస్ అవుతుంది. సో అది ఇది రెండు ప్లాన్ చేసుకుంటే కనుక మీరు ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సీజన్ టైంలో వెళ్తే మీరు ఇవన్నీ మనము చూడొచ్చు అనమాట. ఇది యాక్చువల్ వ్యూ పాయింట్ అనమాట. ఎవరైతే గోవా నుంచి మళ్ళీ రిటర్న్ వస్తారు, ఈ ప్లేస్ కు రిటర్న్ వచ్చి ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటారనమాట. అంత వ్యూ అనేది అంత పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది. చాలా హైట్ లో ఉంటుంది అనమాట ఈ ఏరియా అంతా. సో ఇక్కడ అందరూ చాలా గోవా నుంచి వచ్చిన వాళ్ళు, అంటే ఇప్పుడు మనమేమో హైదరాబాద్ నుంచి వచ్చాం కదా, సో గోవాకు రీచ్ అయిన వాళ్ళు రిటర్న్ ఈ ప్లేస్కి వచ్చి ఫొటోస్ దిగుతారనమాట. ఇక్కడ ఇక ఆల్మోస్ట్ మనం గోవా దగ్గరలో వచ్చేసాము. చూడండి చిన్న చిన్న వాటర్ ఫాల్స్ ఎంత బాగా కనబడుతున్నాయో. మనము ఎక్కడ పడితే అక్కడ ఆగడానికి లేదండి, చాలా ఫాస్ట్ గా వెహికల్స్ వస్తుంటాయి. కొంచెం జాగ్రత్తగానే మనము ఆ వెహికల్స్ ఆపుతూ వెళ్ళొచ్చు అనమాట. అంటే వ్యూ పాయింట్స్ ఉంటవి, ఆ ప్లేస్ లోనే ఆపితే బాగుంటది. ఇక ఆల్మోస్ట్ మనం గోవాకు రీచ్ అయ్యాము. గోవా ఒక ఆ కొన్ని మీటర్స్ దూరంలో ఉందనంగా కూడా మనకు వాటర్ ఫాల్స్ కనప కనబడుతూ ఉంటాయి అన్నమాట. సో అంత బాగా ఉంటుంది కాబట్టి నేను కారు కార్ అని చెప్తున్నాను. అలా వీలైతే కనుక మీరు అలా ప్రిఫర్ చేయండి అని చెప్పేసి. ఇక మనం గోవాకు రీచ్ అయ్యామన్నమాట. గోవాకు రీచ్ అవ్వగానే మేము డైరెక్ట్ లాడ్జ్కి వెళ్ళాము. కాకపోతే మేము హైదరాబాద్లోనే బుక్ చేసుకున్నాము, కానీ ఆ లాడ్జ్ అస్సలు బాగోలేదన్నమాట. ఒక టూ అవర్స్ సర్చ్ చేసిన తర్వాత ఈ ట్రిబో హోటల్కి వచ్చాము. చాలా బాగుంది. ఇలా ఎంటర్ అవ్వగానే డ్రెస్సింగ్ టేబుల్, దానిపైన water bottles, cups and tea, coffee, milk and kettle, water kettle కూడా ఇచ్చారనమాట. అంటే అన్ని కాంప్లిమెంట్గా ఇచ్చారు మనకు రూమ్ తీసుకున్నందుకు. ప్లస్ ఇది నేను వీడియోలో పెడతాను అని చెప్పాను వాళ్లకు. సో ఓకే మీరు పెట్టండి. నేనేమంటున్నానంటే భార్గవీస్ కిచెన్ అండ్ వ్లాగ్స్ నుంచి వచ్చాము అని చెప్తే కనుక మీకు ఆఫర్ ఇస్తామని చెప్పారు వాళ్ళు. నేను వాళ్ళ ప్రొపరేటర్తో మాట్లాడిన తర్వాతనే ఈ వీడియో షూట్ చేసి పెడుతున్నాను. ఇక ఇక్కడ బాల్కనీ ఉంది. మేము ఫోర్ మెంబర్స్ వచ్చాం కాబట్టి చూడండి బాల్కనీ బయట చూపిస్తాను. అప్పటికి ఎయిట్ థర్టీ అంత టైం అవుతుందన్నమాట. ఇది బా బయట కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియా. మనం తీసుకున్న ఈ ట్రిబో హోటల్లో ఇంత బాగా ఉంది అని చూపిస్తున్నాను. ఇది రెయినీ టైం కాబట్టి ఇంకా మనకు కొంచెం తక్కువ కాస్ట్లో దొరికింది. ఇన్ కేస్ సీజన్లో వెళ్తే ఇది చాలా ఎక్స్పెన్సివ్, అంటే ఒక టెన్ థౌజండ్ అలా ఉంటుంది, టెన్ ట్వెల్వ్ థౌజండ్ ఉంటుందని చెప్పారు. మన ఛానల్ నుంచి వెళ్ళిన వరకు అప్పుడు కూడా అంటే సీజన్లో కూడా మీకు తగ్గిస్తారనమాట. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా మనం స్పెషల్లీ చూస్తాం కదండి, ఎందుకు అంటే క్లీన్గా ఉందా లేదా అని చూస్తాం కదా. సో చాలా బాగా అనిపించింది అనమాట. అంత క్లీన్గా చూపి క్లీన్గా పెట్టారు వీళ్ళు, అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. దీన్ని మనము త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కు మనకి ఇచ్చారనమాట. ఇది ఏరియా. ఇది త్రీ బెడ్స్ ఆల్రెడీ ఉన్నవి, మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి ఇంకొక బెడ్ అనేది తీసుకొచ్చి వేస్తామని చెప్పారు. ఆ టోటల్ కలిపి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట దీని కాస్ట్ పడింది. ఈ నేను మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ నుంచి వెళ్ళే వాళ్ళకి తక్కువ ఇస్తారు. ఇది వ్యూ పాయింట్ బయట ఏరియా అనమాట. అంతా బాగుంది, చూడండి.
నేమ్ వచ్చేసి ట్రీబో అనమాట. ఈ ట్రీబో లాడ్జ్ ఎక్కడంటే కలంగుట్లో ఉంది. ఎందుకంటే ఈ కలంగుట్ బీచ్ దగ్గర కాబట్టి. ఇది చూడండి, ఇది వన్ నాట్ ఫోర్ అనమాట మనం తీసుకున్నది. ఇక్కడ బయట అనేది ఎంత బాగా ఇంటీరియర్ పెట్టారంటే, ఈ అసలైతే ఇది అన్సీజన్, ఇప్పుడు మేము వచ్చింది అన్సీజన్. కాకపోతే సీజన్లో వస్తే మాత్రం దీనికి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది అనమాట. అంత మంచి ఫెసిలిటీ ఉంది. నేను లోపల కూడా అంత క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇన్ కేస్ మీరు రావాలి అనుకుంటే ఇక్కడికి రండి. అంత బాగా ఫెసిలిటీ, అంత వాటర్ ఫెసిలిటీ, హాట్ వాటర్ అన్నీ బాగా ఇచ్చారు, బాగా మెయింటెనెన్స్ ఉంది. అందుకే ఒక్కసారి ఇది వీడియోలో పెడదాం అనుకున్నాను. చూడండి ఎంత క్లియర్గా ఎంత బాగా అనిపిస్తుంది అంటే, ఇక్కడ నుంచి మనకి బాల్కనీ నుంచి మన రూమ్ నుంచి కూడా టూ బాల్కనీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా బాల్కనీ ఉంది, రూమ్ కూడా బాగుంది. మేమైతే ఫోర్ మెంబర్స్ వచ్చామన్నమాట. ఫోర్ మెంబర్స్ సరిపడా ఉంది, అంత బాగా అనిపిస్తుంది. ఇది చూపించండి ఒకసారి. ఇప్పుడు ఇది ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. మేము వన్ నాట్ ఫోర్లో తీసుకున్నాం కదా, ఈ ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఇది అనమాట వ్యూ అనేది. బయట వ్యూ కూడా చూపిస్తాను ఎంత బాగుంటుందో. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది అనమాట. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్ అంటే క్లియర్ అండ్ ట్రాన్స్పరెంట్ వాటర్ ఉన్నది ఈ గోవాలో. కనుక మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు తప్పకుండా ఒక్కసారి విజిట్ చేయండి. ఈ ఈ లాడ్జ్ అంటే I mean ఈ హోటల్ చాలా బాగుంది. ఈ లిఫ్ట్ కూడా ప్రొవిజన్ ఉంది అనమాట. మనం కంగారు పడాల్సింది లేదు. అందరు పెద్దవాళ్ళు వచ్చినా ఈ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది కాబట్టి హ్యాపీగా మనం ఇందులోకి వస్తే మనకు అన్ని ఫెసిలిటీస్తోని ఉంది అనేది నేను చూపిస్తున్నాను. నేను లోపల కూడా క్లియర్గా అంతా చూపిస్తాను మీకు.